కోటి బావలాలా నీకు పదివేల శరణు. ఆ కూడిని భుజంబ ఆ ఎడవ భుజంబు ఆ కోటి యోగానే అరవైన శైలం డెబ్బై ఆరు దేవతల కన్నా ముందు పోసావా పదివేలు సేలు. నిది అద్దాల రేఖ మాట వెరుపోక వాటకల్లో నీకు పదివేల శరణు. పది పోసావా నీకు ఆ పదివేలు శరణ. అరవై అక్కలు ఎల్లను శరణ.
శరణు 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 తల్లి. నేను కొంచెం కష్టంలో ఉన్నా, కొంచెం కష్టంలో ఉన్నా తల్లి, కొంచెం చాలా కష్టంలో ఉన్నా.
అబ్బా మమ్మండ మీన పదివేల శరణు.
శరణు శరణు,
అరవైనా కదా
నేను చాలా కష్టంలో ఉన్నా.
అర పదివేలు నీకు కొట్టి శరణం చేస్తున్నా. అరా బొమ్మండ మీన పదివేల శరణు. నేను కందారి ఏంటి నేను ఏడి వెళ్ళాను యోగా నది కంచల్లా మర్యం నది కరణల్లా పుట్ట నా కొడనగన్నా శరణ.
శరణు
బొమ్మండ మీనా
తల్లి.
పదివేలు నా కోటి శీసుని నువ్వు ఆ పదివేల శరణ.
శరణు శరణమ్మా శరణు.
అరవైన పదివేలు యావని కావాలా గడ్డల కూలిని నీకు పదివేల శరణు చేస్తున్నా.
శరణు శరణు.
అగో బొమ్మండ మీనా
నేను కష్టంలో తల్లి కొంచెం చూడు నేను.
దొక్క తీసి దండం కట్టి కనుక తీసి గతకాయలు ఆడి అరవైన పదివేలు అంగడి బాజారాలే ఉండే గాని ఈ పది గడియలైందనుకో. పది గడియలంటే పదేంది అనుకున్నావు బిడ్డ, పది రోజులు.
కాదు.
అయ్యా
ఈ పది రోజుల వరకు నీకు మంచితనం జరుగుతుందో. నీకు ముట్టింది ముచ్చవాయి పట్టింది పొడవాయి కోటికి పడిగెత్తి పదివేల శరణు కౌలవన్న ఎత్తి అగ బొమ్మండ మీద అరవైన పదివేలు మంత్రం కాదు యంత్రం కాదు ఏది కాదు అని
మరి ఏంటన్నా మా లొల్లులు బాగా అవుతున్నా మా ఇంట్లో లొల్లులు బాగా అవుతుంటాయి మా ఇద్దరికి. మళ్ళీ మా భార్య భర్తలకి లొల్లులు బాగా అవుతుంది. మా బిడ్డకు, నా కొడుకు, నాకు మాకేస్తుంది లొల్లులు అవుతున్నాయి.
మీ ఇద్దరిని జోడి కొల్లారిల కొర్రవంతి అంగడి బాజారు అంటున్నారా.
అదే అమ్మా.
అంతే అమ్మ, అంతే అమ్మ.
ఆ పదివేల శరణు బొమ్మండ మీద నేను నా గుడికి అత్తనే అత్తగాని లేకపోతే నేను నా కొల్లాగా రాను బిడ్డ. నా ఇంట్లాగా కొల్లారిగా గడపాన ఉన్నది, నేను ఉన్నా గాని నాది కొర్ర మంతి కాదు, అంగడి బాజారి కాదు, నేను ఊకే వచ్చేదాన్ని కాదు.
కాదు తల్లి.
తల్లి తల్లి
అగ పదివేల శ్రేణు
శరణు శరణమ్మా
శరణమ్మ శరణం శరణం.
యామాలి కొమలి కొమ్మకు ఇక కొర్ర బంతి అంగడి బజారి కొల్లారిలా ఇక సీటా పోటా ఇట్లా ఉన్నది.
అంతే అమ్మ. అమ్మ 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 అమ్మమ్మ
తల్లి.
అంగడి బజారులే అడ్డు వెలుగు కలిపినట్టు.
మరి ఏంటిదమ్మా అది? నేనేమన్నా యాది మర్చిపోయినా చెప్పండి, యాది చేయండి, నేను తప్పక చేస్తా. నేను యాది మర్చిపోయి చెప్పండి.
అరే అరవైన లాగా పదివేల శరణు మండం మీద ఆనందంతో నా నాయన పదివేలు ఏక శరణు చేస్తున్నా ఎగదప్పరది పదివేల శరణు.
శరణు శరణు.
సరే సరే.
నా అక్కలు వెళ్ళింది అగ్ని కొల్లారిలో ఉన్నాం మేము
అమ్మ
లేమా
ఉన్నారు ఉన్నారు.
ఉన్న అప్పటికైనా బాధ ఏం లేదు.
మొన్న కొమరవెల్లి కూడా పోయి వచ్చిన మొన్న మీ ఆజ్ఞతోనే.
కానీ నా తమ్ముని దగ్గరికి పోయిన అన్ని ఉన్నాయని చెప్పుతున్నా కానీ నేను ఇప్పుడు జరగబోయాక చెప్తాను.
చెప్పమ్మా చెప్పు తల్లి.
అగా పదివేల శరణు.
శరణు శరణు
అరే రామైన లేక నీకు కోటి శరణు చేస్తున్నా.
శరణు శరణు
అరే రామమ్మండమేనా
శరణు శరణు అమ్మ తల్లి.
ఇయటి రోజున నది నాయన దినము నేను పుట్టింది బుధరము, నేను ఏలేది మంగళారము, పదివేలు లాగాను నా గడ్డల కూలిని అరవై నగదన నా చేతుల బండారి నీది కొల్లరికి అర కొంత అగ పదివేల శరణును
సరే సరే సరే.
ఎంగిలి కాని ఉత్తుకాలల్లా పదివేల శరణు చిన్నగా గోలేసుకొని అయినా మింగచ్చు, ఉత్కాలాలు వేసుకొని మింగాలంటే కొందరు మింగరు.
శరణమ్మ.
అర్థమవుతుందా లేక?
అర్థమైందా? అర్థమవుతుందమ్మా.
నీకు మంచితనం జరిగితేనే నా దగ్గరికి తలుచుకుంటారా? అది ఇరవై నాలుగు నడవనికి పంటి సంవత్సరం బిడ్డ.
ఇవన్నీ పోవాలమ్మా, ఇవన్నీ పోవాలి
అన్నీ పోతే నమ్ముకుంటే అన్నీ పోతే అని చెప్తుంది తల్లి. నువ్వు నమ్ముకోని రమ్మని చెప్తుంది.
నేను ఇక్కడిది నా చేతుల బండారి ఎందుకు కొంచెం అంటున్నానో నేను వెళ్ళిపోయినాక, అరా నేను వెళ్ళిపోయినాక నాదొక్క గుర్రాన్ని నా చేతుల బండారి ఎప్పటి ఏమన్నా పట్టుకొని నీ కొల్లారికి కొంత బండారి కొంచెం
అన్నీ పోయినాక
అమ్మా.
అగవారమైన కొంత పోయి నదిగా పరతానము చేసి ఇంత శంభుల ఉతకాలు తెచ్చి అంత ఈ బండారి వేసి నీ కొల్లర్ర నాలుగు ఊరలకు యాపరిళ్ళతో
చల్లుకో చల్లు.
అమ్మ అమ్మ ఏ వారం చల్లాలి?
మంగళవారం బుధారం నువ్వు చల్లుకొని ఇంత తీసుకొని ఆ ఉత్కల బండారు వేసుకొని నీ కొల్లరల నాలుగు మూలలకు నాలుగు అగారమైన
లేదా పూజ పోయిందా?
ఈ అమ్మనే అమ్మ, ఈ అమ్మనే
చల్లుకొని గింతంత గోలి నీ బాసింగ బలానికి నువ్వు నీకు చిన్నంగా గోలి చేసుకొని మింగుండ్రి.
ఏముందా?
నేను చెప్తుంది.
మంచితనంగా ఉంటేనే నన్ను అడుగు, ఇగో
తల్లి
అనే
ఇలాగే అడుగు. నాకే నాకే.
అమ్మా.